మా దగ్గర అనేది ఒక పది రకాల బాదంపాలు ఉంటాయండి.
హ్మ్. పది రకాల టైప్. ఆ!
ఉమ్.
ఓకే. హ్మ్.
అంటే ఒక ఆ, సన్న కాటి నుంచి high quality, high high level వాళ్ళకి కూడా ఆ, ఎవరి కల్చర్ తగ్గట్టు వాళ్ళకి రకరకాలు ఉంటాయండి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి మేము ఇప్పుడు ఒక పది సంవత్సరాల నుంచి ఇలాగే రన్ చేస్తున్నాం.
రన్ చేస్తున్నారు. హ్మ్.
మాకు మేము పెట్టినప్పుడు కూడా ఇంత కొంచెం జనానికి తెలియలేదు.
హ్మ్. ఆ!
తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాడి నుంచి బాగా జనాదరణ పెరిగి ఇట్లా మీలాంటి ఛానల్స్ వాళ్ళు చాలామంది వచ్చి తీసుకుంటా యూట్యూబ్లో పెట్టి దాన్ని చూసి కూడా చాలామంది ప్రేక్షకులు మా షా కస్టమర్స్ మా షాపుని ఎత్తుక్కుంటా మాకు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
హ్మ్. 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 కస్టమర్స్ అందరూ వస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మీ ఛానల్స్ వారికి మాకు ధన్యవాదాలండి.
హ్మ్.
దానికి తగ్గట్టుగా మేము ఒరిజినల్గా చేస్తాం సార్.
హ్మ్.
దీంట్లో అన్నీ కూడా షుగర్ వేస్తామండి.
హ్మ్. ఓకే అండి.
ఇంకా ఇతర ఇతర ఫుడ్డు, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కలర్స్ కానీ ఏమన్నా కానీ మేము అన్నీ ఒరిజినల్గా వేస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మాకు ఇవాళ మాకు శ్రీరామ రక్ష, మా బాదం పాలకు కూడా అది అంత పేరు రావడానికి కారణం అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.